సిల్వర్ వినాయకుని చూడాలనుకుంటే మాత్రం ఫ్రీగా చూడొచ్చండి. ఉచిత దర్శనం పెట్టాం ప్రతి ఒక్కరికి కూడా. ఈ విషయం అందరికీ తెలియజేయండి, అందరికీ వీడియో షేర్ చేయండి. అండ్ అలాగే చాలా మందికి సిల్వర్ వినాయకుడు అడ్రస్ అనేది తెలియట్లేదు. ఆ అడ్రస్ చెప్తాను చూడండి క్లారిటీగా. మన ఆర్కే బీచ్ బస్ స్టాప్ ఎదురుగాన రోడ్డు ఉంటుందండి. అలాగ పైకి వస్తే మీకు సుబ్బరామరెడ్డి గారి గెస్ట్ హౌస్ ఉంటుంది. అక్కడే గ్రౌండ్ ఉంటుందండి, పెద్ద గ్రౌండ్, ఏపీఐఐసి గ్రౌండ్ అన్నమాట. మీకు బ్లూ కలర్ రేకులు కనిపిస్తాయి రోడ్ సైడ్ అంతా. దాని లోపలికి వచ్చేయాలి. అందులోనే మన సిల్వర్ వినాయకుని పెట్టాం ఇక్కడ.
ఇది రెండో దారండి. మన సిరిపురం పెట్రోల్ బంక్ సర్కిల్ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే చిల్డ్రన్ థియేటర్ వస్తుందండి. చిల్డ్రన్ థియేటర్ దాటగానే మన వరుణ్ బజాజ్ షోరూమ్ వస్తుందండి. అది దాటగానే కొంచెం ముందుకెళ్ళగానే రేడియో స్టేషన్ సర్కిల్ వస్తుందండి. ఆ సర్కిల్ లో స్ట్రైట్ కి వెళ్ళిపోతే మీకు మన సుబ్బరామరెడ్డి గారి గెస్ట్ హౌస్ వస్తుంది. ఆ గెస్ట్ హౌస్ దాటగానే సిల్వర్ వినాయకుడి దగ్గరికి మీరు వచ్చేసినట్టే. ఇది మూడో దారండి. ఆర్కే బీచ్ రోడ్ నుంచి కొంచెం ముందుకు రాగానే సాగర్ కన్నీళ్ళ బొమ్మ ఉంటుంది అండి. ఆ దాటగానే మీకు ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఆ ఎగ్జిబిషన్ లోపల రాగానే రైట్ సైడ్ తిరిగితే కొబ్బరి చెట్లు ఇవన్నీ దాటుకొని కొంచెం అలా ముందుకెళ్ళగానే మీకు వచ్చేసరికి మన సిల్వర్ వినాయకుడు ఎక్కడ ఉన్నాడో ఆ ప్లేస్కి వచ్చేస్తారండి మీరు డైరెక్ట్ గా.